వేరే పడ్డది ఫోర్ ఫైవ్ పడ్డది. ఒక్కసారి
పాట లేదా మేడం ఈరోజు? శివారెడ్డి హాయ్ లత.
ఇది పెద్దగా ఉంది.
శివారెడ్డి అన్నయ్య హాయ్, గుడ్ ఈవినింగ్ అన్నయ్య, బాగున్నారా? ఎలా ఉన్నారు లత, బాగున్నారా? బాగున్నా అన్నయ్య, మీరు బాగున్నారా? సాంగ్ పాడతాలేండి, పాడతా, కొద్దిసేపు అయినాక పాడతా అండి. కొద్దిగా పని చేసుకుంటూ లైవ్ పెట్టాను కృష్ణ గారు. పాడతానండి, పాడతాను. ఇక్కడ మా ఇంటి దగ్గర అయితే ఒక కోయి కూయిల కోయిల కూ కూ అంటుంది. నేను పాడడం ఇష్టం లేదేమో ఇంకా. వినిపిస్తుందా అండి సౌండ్ వినిపిస్తుందా? మా ఇంటి దగ్గర కొద్దిగా పచ్చటి పొలాలు, కొంచెం వెంచర్ ఉందన్నమాట.
వద్దు, చిన్ను శాపం తగులుతుంది. శాపం ఆల్ అవుట్ ఆల్ అవుట్.
ఇక్కడ చెట్లు ఉంటాయి. రోజు ఈవినింగ్ మార్నింగ్ అయితే మంచిగా కోయిల మంచిగా కూస్తుందండి.
కానీ దాన్నే వద్దురా,
సౌండ్ వినిపిస్తుందా కృష్ణ గారు?
నీకు లేవు లేవు తక్కువ లాక్కు. ఎట్లా అంటే ప్రాక్టీసింగ్ అంటే రాయేసి దుంకడం అట్లా రాంగ్ వస్తుంది.
ఫోర్త్ లైక్, thank you అన్నయ్య, thank you. ఈ మధ్య లైవ్ పెట్టడం లేదు లత. కొద్దిగా పనులు ఉన్నాయి అన్నయ్య, పనులు ఉన్నాయి. అంటే ఇంట్లో కొద్దిగా పనులు ఉన్నాయి. అండ్ రిలేటివ్స్ కూడా వచ్చారు, అందుకనే పెట్టలేదు ఇంకా.
వాపస్ అవుట్ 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 రా, అవుట్ రా, out రా.
Like like like
First one
thank you అన్నయ్య సపోర్ట్ చేస్తున్నందుకు.
ఫస్ట్ వన్ రా.
సండే స్పెషల్ ఏం చేశారు? చికెన్ చేశాను సండే స్పెషల్. మీరేం చేశారు?
అవుట్. ఎన్నిసార్లు వేసావురా ఫస్ట్ వన్కి? ఆడు అవుట్. ఇంకా నీకు రాదురా పెద్దగా, నువ్వు ప్రాక్టీస్ చేసుకో.
మీరేం తిన్నారు అన్నయ్య సండే స్పెషల్ ఏం తిన్నారు?
ఏ
అవునా, ఓకే లత.
ఈను ఈను
కొద్దిగా మా బావి దగ్గర చెలకల బావి దగ్గర మా ఈసమ్మ ఉంది, అక్కడ కోడిని కోసాము.
నువ్వు ఈను ఈను ఈను
అలా ఇక ఈరోజు చికెనే చేశాను ఇంకా.
చిన్న చిన్న ఇప్పుడు టీచర్స్ డే వస్తారుగా, అప్పుడు ఏం చేయాలి?
మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరు ఎలా ఉన్నారు అన్నయ్య? బాగున్నారా?
దాని తల్లి తలుస్తుందా? దాని తల్లి తలుస్తుందా? చదవకుండా మంచి బుద్ధగిస్తుంది, బుద్ధగిస్తుంది ముక్కు మరి.
తున్నారు. తిన్నాను. అవునా? షాప్ ఎలా నడుస్తుంది అన్నయ్య? బాగా నడుస్తుందా ఇప్పుడు? మీరు సాంగ్స్ పెడుతున్నారా? షార్ట్స్ పెడుతున్నారా?
అది ఫస్ట్ నేను వేసిన అద్దె చప్పుడు ఏమో తెలుసా? అప్పుడు
నేను ఆ చచ్చినప్పుడు తల్లు చూసి నన్ను చూసింది అన్నది. నేను ఇంకా దొయ్యనా.
అనకుండా బుజ్జగిస్తుందా?
యూట్యూబ్లో షార్ట్స్ పెడుతున్నారా మీరు?
ఒక రాయి మంచి బుజ్జగిస్తుంది.
దాని
దాని అన్న పెద్ద హోల్.